ఏ హాయ్ గాయస్ ఓకే ఈరోజు మంచి జాబ్ గురించి తెలుసుకుందాం ఇంతకుముందు ఆల్రెడీ చేశాను ఇవి కూడా ఇది వేరే జాబ్ కొత్త జాబ్స్ ఇది అప్డేట్ జాబ్స్ అనమాట ఓకే ఓకే అర్జెంట్లీ హైరింగ్ ఫర్ స్టోర్ ఎగ్జిక్యూటివ్ అండ్ వ్యాన్ డెలివరీ అసోసియేట్ ఆన్లైన్ స్టోర్స్ ఫిఫ్టీ వేకెన్సీ ఉన్నాయంట మేల్ అండ్ ఫీమేల్ ఏజ్ ఎయిటీన్ టు ట్వంటీ సిక్స్ ఓన్లీ క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్ ఎక్స్పీరియన్స్ ఫ్రెషర్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ శాలరీ ఫోర్టీన్ థౌసండ్ టు ఫిఫ్టీన్ థౌసండ్ నెట్ ఎవం ప్లస్ ఇన్సెంటివ్ ఈఎస్ఐపిఎఫ్ జాబ్ లొకేషన్ వచ్చేసి ప్రగత్ ప్రగతి నగర్ ప్రగతి నగర్ అంటే మనకు కుకట్పల్లి దగ్గర ఉంది కదా ప్రగతి నగర్ ఆ ప్రగతి నగర్ కుకట్పల్లి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్ కాల్ వాట్సప్ సో ఇక్కడ హెచ్ఆర్ నెంబర్ ఉంది నైన్ త్రీ నైన్ టూ డబల్ త్రీ డబల్ సిక్స్ ఫైవ్ జీరోకి కాల్ చేయండి మాట్లాడండి మీకు ఈ జాబ్ ఏమైనా వచ్చి ఉంటే లేదు ఇంకా నీ ఫ్రెండ్స్ ఎవరు ఉంటుందో దానికి షేర్ చేయండి ఓకే నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ప్రొఫైల్ వచ్చేసి లోన్ కలెక్షన్ అనమాట లోన్ కలెక్షన్ చేయాలి క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్ ఉండాలి స్కిల్ గుడ్ కమ్యూనికేషన్ ఇన్ తెలుగు అండ్ లాంగ్వేజెస్ తెలుగు ఫ్లూయట్లు ఉంటే సరిపోతుంది లొకేషన్ పంచగుట్ట హైదరాబాద్ శాలరీ వచ్చేసి ఫ్రెషర్ ట్వెల్వ్ కే ఎక్స్పీరియన్స్ ప్రాసెస్ డిపెండెంట్ ఆన్ ప్రొవైసే శాలరీ ఒకవేళ ఎక్స్పీరియన్స్ పర్సన్ ఉంటే ఇంతకుముందు ఏ విధంగా అయితే మీకు శాలరీ ప్రొవైడ్ చేశారో ఆ శాలరీ కూడా ఇవ్వడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారు అలాగే మేల్ అండ్ ఫీమేల్ కావాలి వీళ్ళకు డిస్క్రిప్షన్ వచ్చేసి అవుట్బౌండ్ అండ్ పర్సనల్ లోన్ బిఎల్హెచ్ఎల్ సో వీళ్ళకు మీకు ఈ జాబ్ ఏమైనా ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే డబల్ నైన్ వన్ టూ సిక్స్ ఫైవ్ ఫోర్ డబల్ జీరో వన్కి కాల్ చేయండి మాట్లాడండి మీకు నచ్చితే ఇది అంటే లోన్ కలెక్షన్ చేయాలన్నమాట లోన్ కలెక్షన్ చేయాలి దాని గురించి ఓకే నెక్స్ట్ వచ్చేసి ఓకే ఫ్రీ జాబ్ ఏంటంటే హైరింగ్ ఫర్ కస్టమర్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్ డాక్యుమెంట్ కలెక్షన్ ఇన్సైడ్ బ్రాంచ్ ఫైనాన్స్ ఆఫీస్ ఓన్లీ ఫర్ ఫీమేల్స్ క్వాలిఫికేషన్ ఎనీ డిగ్రీ ఏజీ ట్వంటీ థర్టీ ఫైవ్ ఎక్స్పీరియన్స్ ఫ్రెషర్ అండ్ ఎక్స్ ఎక్స్పీరియన్సెడ్ శాలరీ సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ టేక్ హోమ్ ప్లస్ ఎస్ఐపిఎఫ్ జాబ్ లొకేషన్ వచ్చేసి వైజాగ్ మా మధురవాడ వైజాగ్ మధురవాడ అనమాట ఇక్కడ నైన్ ఫైవ్ ఫోర్ టూ వన్ డబల్ నైన్ సిక్స్ టూ సెవెన్ హెచ్ఆర్ నెంబర్ ఉంది కాల్ చేయండి ఇది కూడా కలెక్షన్ సో అంటే కూర్చొని కాల్లో కాల్లో డాక్యుమెంట్స్ కలెక్షన్ చేయాలన్నమాట డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేయాలి ఓకే సో విధమైన జాబ్ ఇది నెక్స్ట్ వచ్చేసి హైరింగ్ ఫర్ బ్రాంచ్ సేల్స్ ఆఫీసర్ హైరింగ్ బ్రాంచ్ సేల్స్ ఆఫీసర్ హెల్త్ అండ్ జనరల్ ఇన్సూరెన్స్ సేల్స్ హెల్త్ అండ్ జనరల్ ఇన్సూరెన్స్ సేల్స్ లీడ్స్ విల్ ప్రొవైడెడ్ బై ద కంపెనీ క్వాలిఫికేషన్ ఎనీ డిగ్రీ అదేజ్ ట్వంటీ టు థర్టీ ఫైవ్ ఓన్లీ మేల్ ఆర్ ఫీమేల్ ఎక్స్పీరియన్స్ ఫ్రెషర్స్ ఆర్ ఎక్స్ ఎక్స్పీరియన్స్ ఫ్రెషర్స్ అండ్ ఎక్స్పీరియన్స్ పర్సన్స్ కావాలి శాలరీ ఎయిటీన్ థౌసండ్ టు థర్టీ థౌజండ్ టేకోమ్ ప్లస్ ఈఎస్ఐపిఎఫ్ జాబ్ లొకేషన్ విజయవాడ వైజాగ్ విజయవాడ వైజాగ్ విజయనగరం ఒంగోలు తిరుపతి గుంటూరు హైదరాబాద్ కరీంనగర్ మంచిర్యాల జగిత్యాల నల్గొండ సిద్దిపేట పెద్దపల్లి మోస్ట్ ఐ హ్యావ్ బైక్ లైసెన్స్ కంపల్సరీ ఉండాలి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్ నైన్ ఫైవ్ ఫోర్ టూ వన్ డబల్ నైన్ సిక్స్ టూ సెవెన్ సో ఈ జాబ్ ఏంటంటే సో ఎన్ని లొకేషన్స్ ఇచ్చారు కదా ఈ జాబ్ ఏంటంటే బ్రాంచ్ సేల్స్ ఆఫీసర్ అనమాట సో హెల్త్ అండ్ జనరల్ ఇన్సూరెన్స్ లీడ్ విల్ అంటే వీళ్ళే లీడ్స్ ఇస్తారనమాట లీడ్స్ ఇచ్చినప్పుడు వాళ్ళకు కాల్ చేసి మాట్లాడి వీళ్ళకి ఇంట్రెస్టెడ్ ఉంది వీళ్ళు అప్లై చేసుకున్నారని చెప్పేసి ఆ లీడ్స్ మీకు ఇస్తే మీరు వాళ్ళకి కాల్ చేసి వాళ్ళకు మన మీ దగ్గర ప్రొవైడ్స్ ఏమేమి ప్రొవైడ్ చేస్తున్నారా మన డీటెయిల్స్ అన్నీ వాళ్ళతో మాట్లాడి తీసుకోవాలి సో ఈ ప్రాసెస్ మీద ఉంటుంది ఓకే నెక్స్ట్ వచ్చేసి అర్జెంట్లీ హైరింగ్ ఫర్ టెలి టెలికాలింగ్ ఎక్ ఎగ్జిక్యూటివ్ హెల్త్ ప్రాసెస్ అనమాట ఇది వాయిస్ ప్రాసెస్ ఉంటుంది సో ఎక్స్పీరియన్స్ ఫ్రెషర్ అవర్ ఎక్స్పీరియన్స్ అండ్ క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్ అవర్ ఎనీ డిగ్రీ ఏజ్ ఎయిటీన్ టు థర్టీ ఫైవ్ ఓన్లీ శాలరీ ఫిఫ్టీన్ థౌసండ్ టు ట్వంటీ ఫైవ్ థౌసండ్ ప్లస్ ఎస్ఐపిఎఫ్ ఇన్సెంటివ్ లాంగ్వేజెస్ కెనా ఇంగ్లీష్ తెలుగు షిఫ్ట్ టైం నైన్ థర్టీ ఏఎం టు సిక్స్ థర్టీ పిఎం ఆ జాబ్ లొకేషన్ విశాఖపట్నం హైదరాబాద్ బేగంపేట్ ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్ నైన్ ఫైవ్ ఫోర్ టూ వన్ డబల్ నైన్ సిక్స్ టూ సెవెన్ సో వాయిస్ ప్రాసెస్ ఇది కూడా మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే మీరు ఇమ్మీడియట్లీ కాల్ చేయొచ్చు మాట్లాడచ్చు ఓకే నెక్స్ట్ అర్జెంట్ ఓపెనింగ్ ఫర్ సేల్స్ జాబ్ ఇన్ ఎఫ్ఎంసీజీ సెక్టర్ ఎఫ్ఎంసీజీ సెక్టర్ అనమాట రిపెండెడ్ ఎక్స్పీరియన్స్ ఇన్ జనరల్ ట్రైడ్ పేరోల్ ఆన్ క్విస్ కార్పొరే లిమిటెడ్ క్యామ్ డిజిగ్నేషన్ సేల్స్ ఆఫీసర్ లొకేషన్ మైదీపట్నం మలక్ మలక్పేట్ బలాపూర్ శాలరీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ సిటీసీ డిపాండెంట్ ఇంటర్వ్యూ డైలీ అలవెన్స్ వన్ ఫిఫ్టీ డే ఫైవ్ టు టెన్ కే ఇన్సెంటివ్ ఎక్స్పీరియన్స్ ఇదంతా ఎక్స్పీరియన్స్ అంటే మీకు ఏం ఎక్స్పీరియన్స్ ఉండాలనేది సెవెన్ పాయింట్స్ ఇచ్చారు సెవెన్ పాయింట్స్ వచ్చేసి దీన్ని ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ సేల్స్ విత్ ట్రా ట్రాక్ రికార్డ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ చూడండి ఇవన్నీ మీకు వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఈ సెవెన్ పాయింట్స్ చదువుకోండి ఒకవేళ మీకు ఇందులో ఉంది అనుకుంటే మీరు ట్రై చేయొచ్చు నో ప్రాబ్లమ్ సో క్వాలిఫికేషన్ వచ్చి టెన్త్ టు ట్వెల్వ్ గ్రాడ్యుయేట్ అడుగుతున్నాను నోట్ ఓన్లీ మెయిల్ క్యాండిడేట్ రిక్వైర్డ్ ట్రావెల్ హండ్రెడ్ పర్సెంట్ డైలీ ట్రావెలింగ్ చేయాలి టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ హండ్రెడ్ పర్సెంట్ చేయాలంట నో ట్రావెలింగ్ అయితే స్పాట్ రిపోర్టింగ్ సేల్స్ మేనేజర్ ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్ కానీ షేర్ యువర్ రెజ్యూమ్ సో కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు నైన్ త్రీ ఫోర్ సిక్స్ ఫైవ్ డబల్ ఫోర్ నైన్ త్రీ నైన్ సో ఒకవేళ ఈ జాబ్ మీకు నచ్చింది అనుకుంటే మీరు ఎల్ ఈ జాబ్ మీకు నచ్చింది అనుకుంటే కంపల్సరీ ఆ నెంబర్కి కాల్ చేయండి రెజ్యూమ్ పూర్వంగా సెండ్ చేయండి ఇమీడియట్లీ వాళ్ళు రెస్పాన్స్ అవుతారు ఓకే నెక్స్ట్ వచ్చేసి ఫ్రీ జాబ్ హైరింగ్ ఫర్ బ్రాంచ్ సేల్స్ ఆఫీసర్ హెల్త్ అండ్ జనరల్ ఇన్సూరెన్స్ సేల్స్ లీడ్ విల్ ప్రొవైడెడ్ ద కంపెనీ క్వాలిఫికేషన్ ఎనీ డిగ్రీ ఏజీ ట్వంటీ ఇది ఆల్రెడీ మాట్లాడుకున్నాం ఫ్రెషర్ ఆర్ ఎక్స్పీరియన్స్ అండ్ ఎయిటీన్ టు థర్టీ థౌసండ్ టేక్ కోమ్ పిఎస్ఐపిఎఫ్ జాబ్ లొకేషన్ అనంతపూర్ ఇది ఆల్రెడీ మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం కదా సేమ్ అలాగా ఉంది కింద నెంబర్ కూడా ఉంది ఇది వచ్చేసి టెలీ సేల్స్ ఆఫీసర్ హెల్త్ ఇన్సూరెన్స్ సేల్స్ ఇది కూడా మనం ఇంతకుముందే మాట్లాడుకున్నాం ఓకే లొకేషన్ సరే ఓ ఇది మాట్లాడుకోలేము అనుకుంటా ఒక ఏజ్ ట్వంటీ థర్టీ ఇయర్స్ మేల్ టెలీ సేల్స్ అనమాట వర్క్ డేస్ ఫైవ్ డేస్ వర్కింగ్ ఉంటారంటే ఎక్స్పీరియన్స్ అండ్ హెల్త్ ఇన్సూరెన్స్ సేల్స్ టెలికేలింగ్ సేల్స్ అండ్ ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ జాబ్ లొకేషన్ గట్కేసర్ గట్కేశ్వర్లో ఉందంట సో మీకు ఇంట్రెస్ట్ ఉందనుకుంటే ఈ నెంబర్ కాల్ చేయండి నైన్ ఫైవ్ ఫోర్ టూ వన్ డబల్ నైన్ సిక్స్ టూ సెవెన్కి కాల్ చేసి మాట్లాడండి సో అర్జెంట్ హైరింగ్ ఫర్ సేల్స్ ఇంజనీర్ రిక్వైర్డ్ కంపెనీ ఇండస్ట్రియల్ సేల్స్ ఇసెల్ సిసిఎల్ సో క్వాలిఫికేషన్ ఐటీ డిప్లొమా ఇన్ మెకానికల్ ఎలక్ట్రానికల్ ఎలక్ట్రికల్వీ సో వెల్డింగ్ టెక్నాలజీ ఆర్ రిలేటెడ్ ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ ఉండాలన్నమాట వాళ్ళకి ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఇవన్నీ చూడండి కటింగ్ టూల్స్ కటింగ్ అండ్ పవర్ టూల్స్ స్టీల్ మెటీరియల్ ఇండస్ట్రీ సేల్స్ ఎలక్ట్రానికల్ మెకానికల్ సో ఇవన్నీ ఉండాలి సో శాలరీ వచ్చి థర్టీ థౌజండ్ ప్లస్ నెట్వకం ప్లస్ పిఎఫ్ ప్లస్ ఈఎస్ఐ టీఏ కూడా ఉంటాయి జాబ్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ఉంది హైదరాబాదు విజయవాడలో ఉంది ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్ నైన్ త్రీ నైన్ టూ డబల్ త్రీ డబల్ సిక్స్ ఫైవ్ జీరో సో సింపుల్ నేను చెప్పేది ఏంటంటే నేను చెప్పేది మీరు విని ఆ నెంబర్కి కాల్ చేసి లేదా వాట్సాప్లో కానీ మీరు ఫుల్ డీటెయిల్స్ ఇంకా మీరు తెలుసుకోవచ్చు మీకు ఆప్షన్ ఇచ్చా నేను నేను ఏదో చెప్పి వల్ల మీ కింద నెంబర్ కూడా హెచ్ఆర్ నెంబర్ ఉంటుంది కాబట్టి అందులో మీరు టెన్షన్ వాల్సిన అవసరం కూడా లేదు ఓకే నెక్స్ట్ వచ్చేసి అర్జెంట్ హైరింగ్ సేల్స్ అసోసియేట్ లెన్స్ కార్ట్ ఇది లెన్స్ కార్ట్లో వేకెన్సీ ఉంది పొజిషన్ సేల్స్ సేల్స్ అంటే సేల్స్ ప్రమోటర్ అనమాట అంటే కస్టమర్స్ వచ్చినప్పుడు ఆ గ్లాసెస్ ఉంటాయి ఆ గ్లాసెస్ చూపించడం దాని గురించి చెప్పడం వాళ్ళకి ఏమేం డిస్కౌంట్స్ అవన్నీ చెప్పడం అనమాట అది సేల్స్ అసోసియేట్ శాలరీ వచ్చేసి ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ట్వంటీ వన్ థౌసండ్ పిఎఫ్ఈస్ ఎక్కడ ఉంది సో ఇన్సెంటివ్ కూడా ప్రొవైడ్ చేస్తాం క్వాలిఫికేషన్ ఎనీ డిగ్రీ అనమాట సో ఇంటర్ ఎస్ఎస్సీ తీసుకోవట్లేదు ఎనీ గ్రాడ్యుయేషన్ తీసుకుంటున్నారు జనరల్ ఓపెన్ టు మేల్ అండ్ ఫీమేల్ ఇమిడియేట్ జాయినర్ ప్రొవైడెడ్ జాబ్ లొకేషన్ సో జాబ్ లొకేషన్ వచ్చేసి గచ్చిబౌలి కుత్బులాపూర్ కోకాపేట్ సరత్ సిటీ మాల్ సన్ సిటీ మణికొండ బియాపూర్ నార్సింగ్ ఫైనాన్స్ డిస్టిక్ అత్తాపూర్ నల్గో నల్గో నలగండ్ల సారీ నలగండ్ల కొంపల్లిలో ఉంది హౌ టు అప్లై సో అప్లై నెంబర్ ఇచ్చింది కూడా నైన్ ఫైవ్ డబల్ త్రీ వన్ ఎయిట్ డబల్ జీరో సిక్స్ ఫోర్ లెన్స్ కార్ట్ అనమాట సో మీకు ఏమైనా ఇంట్రెస్టెడ్ ఉంటే చూడండి లెన్స్ కాన్ కూడా మంచి కంపెనీ ఓకే చూస్తే అర్జెంట్ రిక్వైర్మెంట్ మేల్ అండ్ ఫీమేల్ ఫ్రెషర్స్ కంపెనీ నేమ్ జేకే ఫిన్నర్ జేకే ఫినర్ అంట మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ డిజిగ్నేషన్ ప్రొడక్ట్ డిపార్ట్మెంట్ వర్క్ ఆటో మొబైల్ స్పే స్పేర్ పార్ట్స్ వస్తాయి మ్యానుఫ్యాక్చర్ జరుగుతాయి అన్నమాట అంటే మొబైల్ మొబైల్ మొ మొబైల్ మొబైల్ అంటే స్పేర్ పార్ట్స్ అంటే బైక్ ఉంటాయి కదా దాని పేరు మా క్వాలిఫికేషన్ టెన్త్ అండ్ ఇంటర్ డిగ్రీ ఏజ్ ఎయిటీన్ టు ట్వంటీ ఎయిట్ జెండర్ మేల్ అండ్ ఫీమేల్ నెంబర్ ఆఫ్ ఓపెనింగ్ హండ్రెడ్ పీప్ హండ్రెడ్ ఓపెనింగ్ శాలరీ ఫిఫ్టీన్ థౌసండ్ అవుట్ ఓటీ కూడా ఉంటుంది సబ్సిడీ ఫిడ్ కూడా ఉంటుంది లొకేషన్ పటన్ చెరువు పాష మైలారం పటన్ చెరువు పాష వర్క్ అండర్ నాప్స్ అనమాట నాప్స్ అంటే తెలుసు కదా మీకు సో ఎక్కడ ఈఎస్ఐపిఎఫ్ వాళ్ళకు కౌంట్ అయ్యి ఉండొద్దు అలాంటి వాళ్ళని మాత్రమే తీసుకుంటారు ఓకే సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్ కాల్ ఆన్ దిస్ నెంబర్ కాంటాక్ట్ నెంబర్ ఎయిట్ సిక్స్ త్రీ నైన్ ఫైవ్ నైన్ సెవెన్ నైన్ ఫోర్ సిక్స్ ఎక్కడ వర్క్ చేసి ఉండొద్దు ఫుల్ ఫ్రెషర్ అయి ఉండాలి ఈఎస్ఐపీఎఫ్ ఎక్కడ ఉండదు అలాంటి వాళ్ళను న్యాప్స్ అంటారు అనమాట సో వాళ్ళకు తీసుకుంటారు వాళ్ళు ఓకే సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా న్యాప్స్ ఇమ్మీడియట్ హైరింగ్ ఫర్ లెఫ్ట్ మీ మిషనరీస్ ఇన్ ఇండియన్ జాన్యూస్ ఐటీఐ ఫ్రెషర్ అప్రెంటిస్ అంటే ఐటీఐ డిప్లొమా వాళ్ళకి అప్రెంటిస్ తీసుకున్నాం వీళ్ళు కూడా ఫ్రెషర్ ఉండాలి ఎక్కడ వర్క్ చేసి ఉండొద్ది ఎస్ఐపిఎఫ్ ఉండదు అనమాట సో ఎలక్ట్రికల్ ఫీటర్ మెకానికల్ సేమ్ ఇది జాబ్ టేల్ ఫీల్ సో జాబ్ డిస్క్రిప్షన్ వచ్చేసి ఇక్కడ సేమ్ పైన ఉన్న పొజిషన్ అనమాట ఇది కూడా సో స్టైప్ అనేది సిక్స్టీన్ థౌసండ్ పర్ మంత్ వస్తుంది జాబ్ లొకేషన్ హైదరాబాద్ విజయవాడ ఆల్ ఆల్ లొకేషన్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ ఎయిట్ త్రీ జీరో నైన్ సిక్స్ ఫైవ్ సిక్స్ వన్ జీరో ఎయిట్కి కాల్ చేయండి మాట్లాడండి ఒకవేళ మీకు ఈ జాబ్ ఏమైనా ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు దీన్ని కరెక్ట్ కావచ్చు ఓకే నెక్స్ట్ వచ్చేసి లుకింగ్ ఫర్ కలెక్షన్ ఎగ్జిక్యూటివ్ కలెక్షన్ ఎగ్జిక్యూటివ్ ఇన్ ఏపీ అనమాట కంపెనీ నేమ్ క్రెడిట్ క్యాపిటల్ ఏఆర్ క్రెడిట్ క్యాపిటల్ జాబ్ లొకేషన్ ఉంది ప్రాంకే గుంటూరు నర్సరావుపేట గూడూరు ఎం యమగూర్ ఈమిగానూర్ యముగానూర్ అనమాట ఇది సో అక్కడ మీకు ఏమైనా తెలిసి ఉంటే చూడండి క్లిక్ ఇక్కడ అప్లోడ్ రెజ్యూమ్ లింక్ ఇచ్చారు సో నో ప్రాబ్లం ఇక్కడ ఓ ఇక్కడ ఫోన్ నెంబరు మిస్ అయ్యింది ఓకే మీకు ఆల్రెడీ ఇంతకుముందు కూడా నేను కలెక్షన్ ఎగ్జిక్యూటివ్ ఇంతకుముందు వీడియోలో కూడా చేశాను నేను అక్కడ ఒకసారి చూడండి అది ఏజ్ అప్ టు ట్వంటీ టూ ఇయర్స్ క్యాలిక్యులేషన్ సో నేను ఇది గమనించలేదు వీలుంటే నేను డిస్క్రిప్షన్లో ఈ నెంబర్ పెడతాను నేను ఓకే మీరు అక్కడ కూడా చూడవచ్చు ఒకవేళ క్లిక్ ఆన్ ది బిలో లింక్ అప్లోడ్ రిజూమ్ సో అవసరం లేదు నేను ఈ లింక్ అయినా సరిపెడతాను లేదా ఫోన్ నెంబర్ అన్నా మీకు అంటే చేస్తాం సో మీకు ఇదంతా మీకు చెప్పేది నేను ఒకటే పాయింట్ సో ఖచ్చితంగా జాబ్ అనేది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంటే కాబట్టి మనం చేసేది ఏంటంటే ఏ జాబ్ అప్లై చేసుకున్నా ఆ జాబ్కి తగ్గట్టు రెజ్యూమ్ ఉండాలి ఇది నేను ప్రతి వీడియోలో చెప్తాను ఎందుకంటే చాలామంది జాబ్ ఒకరు చూస్తున్నారు వాళ్ళ రెజ్యూమ్ ఒకటి ఉంటుంది అలాంటప్పుడు కాల్స్ రావు చాలామంది ఏమంటే సార్ మాకు హెచ్ఆర్ రెస్పాన్స్ అవ్వట్లేదు సో కాల్ లిప్ చేస్తే కాల్ లిప్ చేయట్లేదు అంటే నీ రెజ్యూమ్ పంపించినప్పుడు పర్ఫెక్ట్గా దానికి సంబంధించిన పంపిస్తే వాళ్ళు లిప్ చేస్తారు నువ్వేదో పంపిస్తే నీతో మాట్లాడే టైం వేస్ట్ చేయలేదు కదా నీ ఇయర్స్ ఇప్పుడు వంద మంది వాళ్ళకు కనెక్ట్ అవుతారు కాబట్టి టైం వేస్ట్ చేయరు సో అందుకే ఈ టైం వేస్ట్ కాకుండా మీరు చేయాల్సింది ఫస్ట్ మీ రెజ్యూమ్ ఏదైతే ఏ జాబ్కి అయితే చూసుకుంటున్నారో దానికి అప్డేట్ ప్రకారం మీరు చేసుకొని వాళ్ళకి పంపిస్తే అరే అబ్బాయికి కొంచెం సూటేబుల్ ఉందని చెప్పి కాల్ చేసి మాట్లాడి సో డీటెయిల్ తెలుసుకుంటారు అది ఒకవేళ మీకు కాల్ చేసారు మీరు వేరే జాబ్ గురించి మాట్లాడారు అప్పుడు మీరు ఏం అడగాలి సరే ఇంకా వేరే జాబ్స్ ఏమైనా ఉన్నాయా లేదు మీ ఆఫీస్కి రమ్మంటారు ఎక్కడ కలవమంటారు సో ఇలా మాట్లాడి మనం జాబ్స్ తెప్పించుకోవాలి ఓకే డిమాండ్ చేసి మనం తెప్పించుకోలేము సో ఇవన్నీ ఫ్రీ జాబ్స్ కాబట్టి వాళ్ళకు చాలా టెన్షన్స్ ఉంటాయి కాబట్టి చాలా సో మీరు అర్థం చేసుకొని ఆఫీస్కి అయితే ఆఫీస్కి ఫోన్లో అయితే ఫోన్ కానీ టైం వేస్ట్ చేయకుండా రెజ్యూమ్ పర్ఫెక్ట్లీ పంపించండి అంతే ఓకే సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను సో ఈ లైవ్ ఓకే ఓకే మళ్ళీ ఇంకా మంచి అప్డేట్ తోటి మేము ముందుకు వస్తాను నేను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేయండి ఎందుకంటే మీ సబ్స్క్రైబ్ నాకు బూస్ట్ని ఇస్తాయి మళ్ళీ అదర్ జాబ్స్ కూడా పెట్టడానికి అలాగే ఇప్పుడు వచ్చేది ఎండగాలం కాబట్టి మస్తు జాబ్ మేళలు ఉంటాయి సో ప్రతి జాబ్ మేళా నేను పెడతాను షార్ట్ వీడియోలు షార్ట్ వీడియోలు చూడండి ఎక్కువ నేను ఇప్పుడు షార్ట్ వీడియోల మీద ఫోకస్ ఎక్కువ చేస్తున్నాను ఎందుకంటే టైం చెప్పాను కదా నేను కూడా ఇంతకుముందు చెప్పాను కదా నేను కూడా జాబ్ చేస్తున్నాను నాకు కూడా టైం సరిపోవట్లేదు ఇట్లా సండేలు అట్లా అట్లా తీసుకొని చేయాల్సి వస్తుంది సో అందుకే షార్ట్ వీడియోల మీద కొంచెం ఎక్కువ ఫోకస్ పెట్టండి ఎందుకంటే అన్ని అప్డేట్ దాంట్లోనే ఇస్తున్నాను సో అలాగే ఇంకో విషయం ఏం చెప్పాలంటే లైవ్ లైవ్ కూడా వస్తున్నాను నేను సో అప్పుడప్పుడు మీరు లైవ్ కూడా చెక్ చేస్తూ ఉన్నాడు మీకు టైం ఉన్నప్పుడు కంపల్సరీ లైవ్లో కూడా వస్తున్నాను ఓకే ఓకే మరి బాయ్